సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సిలువలో క్రీస్తు ప్రభులవారు పలికిన 5వ మాట, యోహాను సువార్త 19:28, నేను దప్పిగొనుచున్నాను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, సిలువ మీద దప్పిక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు, మన పాపముల కొరకు బంధించబడి కొరడాలతో కూడా కొట్టబడగలిగాడు. యోహాను 19:1. అరచేతులతో 2 మార్లు కొట్టగలిగారు. యోహాను సువార్త 18:22. తలపై ముండ్ల కిరీటము పెట్టి మొత్తగలిగారు. అయితే తలంతయు కూడా భయంకరమైనటువంటి గాయములు. ఆ కిరీటము దిగనందున ఒక రెల్లు అనగా కర్ర తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టగలిగారు. మత్తయి 27:27-30 వరకు చదువుకొనండి. అపహసించి ఆయన ముఖము మీదనే కాక ఆయన శరీరమంతయు పడునట్లు 2 మార్లు ఉమ్మివేయగలిగారు. మత్తయి 26:67, 27:30 మీరు చదువుకొనండి. ఆయనకు ప్రధాన యాజకుని ఇంటి వరకు ఈడ్చుకొని పోయారు. ఆయన ముఖమును కప్పి ఆయనను కొట్టి, నిన్ను కొట్టినవాడు ఎవడు అని అపహసించగలిగారు. లూకా 22:54. ప్రభువునందు ప్రియమైన వర్లర, 63 నుండి 65 వరకు కూడా మీరు చదువుకోనండి. ఆయన చెంపల మీద కర్రతో కూడా కొట్టగలిగారు. చెంపల వెంట్రుకలను తమకిచ్చవచ్చినట్లు పీకివేయగలిగారు. అది మీకా 5:1, యెషయా 50వ అధ్యాయం 6వ వచనం. ఆయన వస్త్రములు తీసివేసి కొరడాలతో కొట్టగా ఆయన వీపు నాగటి చాలవలే దున్నబడగలిగాది. పగలు 12 గంటల సమయములో ఎండలో సిలువ మోయుచు ఆయన మూర్ఛపోగా దయలేనటువంటి రాణువ వారు ఆయనను కొట్టి భారమైన సిలువ మ్రాను ఆయనపై ఎత్తగలిగి ఆయన దగ్గర మోపించగలిగారు. ఆయన గొల్గొతా పర్వతము ఎక్కుచుండగా ప్రభు యొక్క బలము ఎండిపోయి చిల్ల పెంకువలే అయిపోయాది. ఆయన నాలుక ఆయన దవడను అంటుకొని ఉండగలిగాది. ఆయన ముఖములో సొగసైనను స్వరూపమైనను లేదు అని యెషయా 53:2 మనము చూడగలం. ఏ మనిషిని యొక్క రూపము కంటేనో వికారమయ్యెను, వ్యాధిని అనుభవించిన వాని వలె ఉండగలిగాడు. ఏ మనుషులు చూడనొల్లని వానిగా ఉండగలిగాడు. ఎంత విచారమో కదా! ఆ ముఖము పైన చెమట, ఆ ముఖములోనే దుమ్ము, ఆ ముఖములోనే చెడు మనుషుల ఉమ్మి, ఆ ముఖములో తలలో నుండి కారిన రక్తధారలు, ఇది మొత్తము ఏకమై బెరడు కట్టుకుని పోగలిగాది. నీలోని నాలోని లోకములోని చెడుగు పాపమంతయు ఆయన ముఖములో కనబడుచు ఉన్నది. పాపమెరుగని ఆయన మన కోసం పాపంగా చేయబడగలిగి శాపగ్రాహి అయిపోయాడు కదా. 2 కొరింథీ 5:21, గలతీ 3:13-14. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి యగునట్లు ఇలాగున ఆయన చేయగలిగాడు. ఇటు భయంకరమైన మరణ దశలో నుండి సిలువలో ఎండలో వ్రేలాడుచు దప్పిగొనుచున్నానని కేక వేయుచున్న క్రీస్తుకేమి అందించగలం? చిరకనందించు వారిలో నుందువా, లేక జీవజలనందించు వారిలో మనం ఉండగలుగుతామా? ఆయనకు అందించుటకు నీలో జీవజలం అనేది ఉన్నదా? నీవు పొందు వరకు ఆయన దాహము కోరుచూనే ఉంటాడు. గనుక క్రీస్తు బావి యొద్ద దాహము కూడా ఇమ్మనియు బైబిలు గ్రంథంలో మనము చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యోహాను సువార్త 4వ అధ్యాయం 6-7 చూడగలిగితే అక్కడ యాకోబు బావి ఉండెను. గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చోగలిగాడు. అప్పటి వరకు ఇంచుమించు 6 గంటలయ్యాది. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడకు రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, సిలువ మీద క్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి దప్పికను మనము చూస్తూ ఉంటున్నాము.
ఆ తర్వాత బావి దగ్గర ఆయన దాహాన్ని అడగడం మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని చిత్తాన్ని బట్టి ఈ రోజున మనం సిలువ మీద దప్పిక మనం వినగలిగాము. రేపన్న దినాన బావి యొద్ద దాహాన్ని దేవుడు అడిగినట్లు వాక్యంలో చూస్తున్నాం. అది రేపన్న దినాన మనం ధ్యానించుకోగలుగుదాం. ప్రార్థన. మహోన్నతుడైనటువంటి మా తండ్రి, ప్రేమామయుడా, నీకు వందనములు. దేవా, సిలువ మీద నా తండ్రి మీరు దప్పిక కొనగలిగారు. ప్రభా, మీరు పడినటువంటి బాధలు వర్ణించటానికి వీలు కానివి తండ్రి. దేవా తండ్రి, మా నుండి మీరు కోరుకోదగినటువంటి దాహాన్ని దేవా మేము తీర్చేవారుగా ఉండునట్లు మమ్మలను తండ్రి మీ వాక్యానుసారమైనటువంటి అనుభవంలో నా తండ్రి నడిపించండి. ఏ విషయంలో మీరు దాహాన్ని తండ్రి మీరు కోరుతుంటున్నారో ఇంకనూ నా తండ్రి మేము తెలుసుకున్నట్లు మీరే తండ్రి మాతో కూడా మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు కృపచూపి కనికరించమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.